నేను ఉద్యోగంలో కొత్తగా జాయిన్ అయిన రోజున మహానుభావుడు బీబీఎల్ నరసింహారాయణ ఇప్పుడు శరీరంతో లేరు వారు వారి దగ్గర వేశారు నన్ను మొట్టమొదటి రోజు ఆయన నీకు మా మేనేజర్ గారిని అధికారిని పరిచయం చేస్తాను రావాయ్ అని నన్ను తీసుకెళ్లారు ఆయన ఈ చడమడ తిట్టేశారు ఇలా ఎందుకు చేశావు అని ఏదో కాగితం చూపించి ఈయనక్కడ ఇలా అంటుండేవారు ఆయన ఆయన అక్కడ కూర్చుని కాదండి ఇలాగే చెయ్యాలి నేనేం తప్పు చేయలేదండి ఇలాగే చేస్తారు అని చెప్పారు ఎంతో మర్యాదగా చెప్పారు ఆయన తిట్టారు నన్ను పరిచయం చేశారు నేను అడిగిపోయి నిధు ఇలా తిడుతున్నారు తిరిగి వచ్చేసాను వచ్చేసిన తర్వాత కాసేపటికి ఆయనే లేచి వచ్చాడు లేచి వచ్చి నరసింహారావు ఏమనుకోపోయి ప్రథమ కోపం డిస్ట్రిక్ట్ ఆఫీస్కి ఫోన్ చేశాను నువ్వు చెప్పిందే కరెక్ట్ అలాగే రాయాలిట నేనే తప్పు చెప్పాను ఆ కాగితం పట్టరా సంతకం చేస్తాను చిన్నతనం కాదు నాకు తెలియక నేను అడిగాను ఏమన్నా మరి మీరు చేసింది తప్పు కాదని తెలిసినప్పుడు అలా మాట్లాడతారు ఏంటంటే అని అడగను మీరు అన్నాను ఆయన నా వంక సర్వను చూసి అన్నారు 국민의동당은 공 Ads i